హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్రంలో గత ఇరవై నెలలుగా బకాయిగా ఉన్న చేయూత పెన్షన్లు ఇస్తారా లేదా, ఇస్తే ఏ తేదీ నుండి ఈ చేయూత పెన్షన్లు జమ అవబోతున్నాయి, అలాగే గత నెల యొక్క ఆసరా పెన్షన్ డబ్బులు ఏ ఏ కేటగిరీ వారికి అలాగే ఏ రోజు జమ అవుతున్నాయి అనేవి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి వీడియోని పూర్తి వరకు చూడండి. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆసరా పెన్షన్లు పెంచుతామని మాయమాటలు చెప్పి రాష్ట్రంలో ఉన్న అరవై ఐదు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారుల ఓట్లతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం నేటి వరకు ఆ ఊసే ఎత్తకపోవడం బాధాకరమని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ గారు పేర్కొన్నారు. ఆదివారం ఖమ్మం జిల్లా కల్లులూరులో నిర్వహించిన పెన్షన్దారుల సన్నాహక సమావేశంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై మందకృష్ణ గారు నిప్పులు చెలరేగారు. అబద్ధాలతో గద్దెనెక్కిన రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి కొనసాగే నైతిక హక్కు లేదని విమర్శించారు. సెప్టెంబర్ తొమ్మిదిలో హైదరాబాదున లక్షలాది మంది పెన్షన్ లబ్ధిదారులతో సింహగర్జన సభ నిర్వహించారు. దీనిలో భాగంగానే అక్టోబర్ పదిహేను నుండి రాష్ట్ర వ్యాప్తంగా సన్నాహక సదస్సులు నిర్వహించనున్నట్టు తెలిపారు. అలాగే రాష్ట్రంలోని దివ్యాంగులు, వృద్ధులు, వితంతువులకు ఇచ్చిన హామీ ప్రకారం పెన్షన్లు పెంచాలని ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు మందకృష్ణ గారు తెలిపారు. మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో చాముండేశ్వరి ఫంక్షన్ హాల్లో ఆదివారం జరిగిన నియోజకవర్గ స్థాయి సన్నాహక సమావేశానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా పెన్షన్ల పెంపునకు పోరాటం చేస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లు మంజూరు చేయడం లేదని, పాత పెన్షన్లు పెంచడం లేదని మండిపడ్డాడు మందకృష్ణ మాదిగ గారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు రెండేండ్లు గడుస్తున్నా కూడా పెన్షన్లు పెంచడం లేదన్నారు. కొత్తగా పది లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారని, దాంట్లో రాష్ట్రంలో అరవై లక్షల పేద కుటుంబాలు ఉన్నాయని గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు పెంచడం జరిగింది. వారిని చూసి రాష్ట్ర ప్రభుత్వం అయినా కనీసం పెంచాలని ఇప్పటి వరకు డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సన్నాహక సమావేశాలు నిర్వహించారు మందకృష్ణ మాదిగ గారు. పెన్షన్ల పెంపు కోసం రాజీ లేని పోరాటం చేస్తానని ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఇది ఇలా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి కొత్త పెన్షన్లు వెంటనే మంజూరు చేయాలని సిపిఐ జిల్లా సమితి సభ్యుడు గుండెపిన్ని వెంకటేశ్వర్లు గారు అన్నారు. సోమవారం ఆయన స్పందిస్తూ దీనికి సంబంధించిన రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్నా నూతన పెన్షన్లపై చర్యలు తీసుకోకపోవడం దారుణమన్నారు. కొత్త పెన్షన్ల మంజూరు కోసం వేలాది మంది అర్హులైన వృద్ధులు, వితంతువులు, వికలాంగులు దరఖాస్తు చేసుకున్నారని ఎదురు చూస్తున్నట్టు తెలిపారు. అనేక మంది భర్త కోల్పోయిన వితంతువులు ఏ ఆసరా లేకుండా ఇబ్బంది పడుతున్నట్టు చెప్పారు. ఎన్నికల సమయంలో పెన్షన్ పెంచుతామని ఇచ్చిన హామీ మేరకు ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్ పెంచాలని ఆయన డిమాండ్ చేశారు. ఇక తెలంగాణ యొక్క కొత్త పెన్షన్ అప్డేట్స్ గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.